ఘట్కేసర్ మండల్ చౌదరిగూడ పరిధి వెంకటాద్రి టౌన్షిప్ థర్డ్ పేజ్ గత 9 రోజులుగా పూజలు అందుకున్న గణేష్ మండపం దగ్గర ఈరోజు ఉపాసన పూజ ముగించుకున్న అనంతరం లడ్డు వేలం పాట పోటాపోటీగా జరిగింది. అనంతరం లడ్డు 1,10,000 రూపాయలు రియల్ ఎస్టేట్ వ్యాపారి దక్కించుకున్నాడు. రెండో లడ్డు 74,000కు కేవి నాగరాజ్ దక్కించుకున్నాడు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఉట్టి కార్యక్రమం మహాగణనాథునికి శోభాయాత్ర నిర్వహించి నిమజ్జనానికి తరలించారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షుడు KV Nagaraj, vice president Prakash, general secretary Rajender, cashier Mallikarjun Bhaskar, అదేవిధంగా వెంకటేశ్వరరావు, సత్యనారాయణ, మిగతా కాలనీ కమిటీ సభ్యులు శోభాయాత్రలో 300 మంది మహిళలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం.
గట్టిగా.
మా ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ వినాయక సంబరాలు ఎవరైతే ఉన్నాయో, నవరాత్రి ఉత్సవాలు ఏవైతే ఉన్నాయో ఎంత ఘనంగా జరిగినాయంటే అది యాక్చువల్గా మేము ఆనందాన్ని మేము మా ఓనర్స్ పంచుకోవడం జరిగింది. ఇంత ఘనంగా జరుగుతుందని చెప్పేసి మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. కాకపోతే పెద్ద ఎత్తున భక్తులు రావాలనే ఉద్దేశం మీద కూడా మేము చాలా అటువంటి మార్పులు చేర్పులు చేయడం జరిగింది. ఉన్నటువంటి ఏదైతే మా కమిటీ హాల్ ఉందో, మా థర్డ్ ఫేజ్ కమిటీ హాలు, దీన్ని తగ్గ మరమ్మతులు చేపించుకున్నాము. మరమ్మతులు చేపించడం కూడా ఒక కారణమైంది మాకు. ఎందుకంటే పెద్ద వినాయకుని తెచ్చుకున్నాము, అది కూడా మంచిగా చూడటానికి అందమైన వినాయకుడు, అది అందరూ కూడా మెచ్చుకున్నారు. ఆ వినాయకుడిని చూసి కూడా ఉన్నటువంటి ప్లేస్లో కూడా భక్తులు కూర్చోడానికి సరైన సదుపాయాలు మేము కల్పించినాము. ఫ్యాన్లు, లైట్లు అన్ని ఎవ్రీథింగ్. మహిళలకి తగ్గట్టుగా మేము ఏవైతే సెక్యూరిటీ పరంగా కూడా సీసీ కెమెరాలు పెట్టుకోవడం కూడా జరిగింది. అన్ని విధాలుగా మేము ప్రొటెక్ట్ చేసుకుంటూ వచ్చాము. ఇక్కడ అసోసియేషన్ బాడీ ఏదైతే ఉన్నదో అది ఒక నిర్ణయం కాకుండా ఒక విషయం తెలిసిన దాన్ని మేము 10 మంది షేర్ చేసుకుంటూ సమిష్టిగా చేసుకున్నటువంటి పనులు అవి. సమిష్టిగా చేసుకున్నందుకు మాకు ఈరోజు ఒక బ్రహ్మాండమైన రిజల్ట్ కనిపించింది మాకు. ప్రతి ఒక్కళ్ళు మహిళలు కానీ, పెద్దవాళ్ళు కానీ, ఇక్కడ ఉన్నట్టు ఓనర్స్ కానీ అందరూ మమ్మల్ని మెచ్చుకుంటున్నారు. మాకు అది చాలా సంతోషంగా ఉన్నది. ఇక్కడ జరిగినటువంటి నవరాత్రి పూజలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క ఓనరు సంతోషంగా ఉండాలి అన్న ఉద్దేశం మీదనే మేము ప్రతిరోజు మంచి నియమ నిష్ఠలతోటి పూజ జరపడం జరిగింది. మాకు ఉన్నటువంటి పూజలు కూడా చాలా మాకు సహకరించారు. తనకు కూడా ఓపికను మెచ్చుకోవచ్చు మేము. ఇక్కడ ఉన్నటువంటి ఓనర్స్ కూడా వాళ్ళ పూర్తి సపోర్ట్ మాకు ఉంటుంది. అంటే మేము ఒక నిర్ణయం తీసుకొని ముందుకెళ్తున్నామంటే మా నిర్ణయాన్ని కూడా వాళ్ళు కట్టుబడి ఉంటారు వాళ్ళు. ఎందుకంటే మేము చేస్తున్న పనులు అన్ని విధాలుగా మంచిగా ఉన్నాయి కాబట్టి వాళ్ళ సహకారంతో.
మీ కమిటీ స్ట్రాంగ్గా ఉంది. అందరూ మహిళా తల్లులు కూడా, భక్తులు కూడా చాలా ఉన్నారు, భక్తులు పెరిగారు. మీరు 9 రోజులు ఎందుకు చేస్తారు, 11 రోజులు ఎందుకు చేయట్లేరు?
అంటే ఈసారి 9 రోజులనే మాకు పూజారి పూజారి గారు వాళ్ళు తన ఆదేశాల ప్రకారమే తను ఏ విధంగా చెప్తే పూజారి గారి మాట వింటామనేది మా అసోసియేషన్ వాళ్ళ ఉన్న నియమం ఉంటుంది. తను మాకు గత కొన్ని సంవత్సరాల నుంచి మాకు చేస్తుంది కాబట్టి తన ఆలోచన, తన మాటల ప్రకారం మేము ఈ 9 నవరాత్రులు చేయడం అనేది జరిగింది. ఎందుకంటే మా పెద్ద మనిషికి మేము విలువ ఇవ్వాలి కాబట్టి తన మాట మేము ఎప్పుడు కాదనలేదు. ఆయన మాటలు విన్నాం కాబట్టి మాకు ఈరోజు అన్ని కాలనీ కూడా మంచి జరుగుతున్నాయి. మేము కూడా ధైర్యంగా ఉన్నాము. మేము కూడా అన్ని పనులు సమీక్ష చేసుకుంటూ వెళ్తున్నాము. కానీ ఇంత పెద్ద ఎత్తున భక్తులు వస్తారని చెప్పి మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక వీళ్ళ సపోర్ట్ ఈ విధంగా ఉంటే వచ్చే సంవత్సరం కూడా ఇంకా ఘనంగా చేయడానికి చెప్పి మేము రెడీగా ఉన్నాం. మేము ఇక్కడ ఖర్చులు అంటే ఖర్చులు భక్తులు ఇచ్చిన ఖర్చులు అవి, వాళ్ళు ఇచ్చిన ఖర్చులకే మేము దేవుని పెడుతున్నాము. ఇంకా పెద్ద సంఖ్యలో వస్తారని చెప్పేసి కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మేము.
లడ్డు కూడా ఈసారి
లడ్డు వేలంపాట కూడా ఎట్లా జరిగిందంటే పోయినసారి కంటే ఈసారి ఇంకా బ్రహ్మాండమైన రిజల్ట్ మాది. పోయినసారి ఒక రేటు వరకు ఆగిపోయింది లడ్డు వేలంపాట, దానికి 2 ఇంతలు పెరిగింది. ఈసారి 1,02,000 వరకు మాకు పెద్ద లడ్డు పలికింది. 73,000 వరకు మాది చిన్న లడ్డు పలికింది. ఆ లడ్డు అంటే లడ్డు అంత కనుక పలకడానికి.
Third phase owners association, third phase owner association committee hall నందు వినాయక చవితి 9 రోజుల నవరాత్రులు ఘనంగా నిర్ణయించుకొని ఈరోజు లడ్డూ వేలం పాట మరియు ఉట్టి కార్యక్రమము మరియు సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు అన్నీ జరుపుకొని ఈరోజు ఊరేగింపుగా బయలుదేరుతున్న గణేష్ నిమజ్జనానికి మహిళామణులు 300 మందితోన దాండియా కార్యక్రమము ఈ థర్డ్ ఫేజ్ నందు ఉన్న గ్రౌండ్ నందు దాండియా కార్యక్రమం నిర్వహించడమైనది. ఈ కార్యక్రమానికి వచ్చిన మహిళామణులకు కాలనీ ఓనర్స్ అందరికీ మా కమిటీ నుంచి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
Audio Jungle.